Hi friends, welcome back to my channel. ఈరోజు మనము గ్రూప్ 1లో తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగింది. అదేవిధంగా తెలుగు రాష్ట్రంలో తెలుగుకు అన్యాయం జరుగుతుందని మరి ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అంశాలను పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఏ ఏ అంశాలపైన వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. మరి వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. చూడండి, తెలుగు రాష్ట్రంలో తెలుగుకు తెగులు పట్టించిన వ్యవస్థలు, ప్రేక్షక పాత్ర పోషిస్తున్న మేధావులు. దేశంలో యూపీఎస్సి సహా అన్ని రాష్ట్రాల సర్వీస్ కమిషన్లు ఉద్యోగ నియామకాలలో మాతృభాష అర్హత పరీక్షని తప్పనిసరిగా చేయడం జరుగుతుంది. అనగా తెలుగు భాషను క్వాలిఫైయింగ్ పేపర్గా ప్రతి ఎగ్జామ్లో పెట్టడం జరుగుతుందని ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అత్యున్నత సర్వీస్ అయినటువంటి గ్రూప్ 1 ఉద్యోగ నియామకాలలో టీజీపీఎస్సి ఇంగ్లీష్ని అర్హత పరీక్షగా పెట్టినప్పుడు తెలుగుని కూడా అర్హత పరీక్షగా ఎందుకు పెట్టలేదు? నోటిఫికేషన్కి ముందే కొన్ని వందల మంది అభ్యర్థులు తెలుగుని అర్హత పరీక్షగా పెట్టమని కొన్ని వందల సంఖ్యలో వినతి పత్రాలు ఇవ్వడమే కాకుండా స్వయంగా చైర్మన్ గారిని అభ్యర్థులు కలిసి వినతి పత్రాలు అందజేశారు. దానికి చైర్మన్ గారు అప్పుడు సానుకూలంగా స్పందించారు. ఈ విషయం మీద ప్రభుత్వంతో కూడా చర్చించి ఒప్పించినట్టు సమాచారం. కానీ చివరి నిమిషంలో ఏదో మతలబు జరిగింది. గ్రూప్ 1లో క్వాలిఫై పేపర్ పెట్టడానికి 99% అంతా సిద్ధమయ్యాక నోటిఫికేషన్ ఇవ్వడానికి ముందు చివరి నిమిషంలో ఎవరో దానిని నిలిపివేయించారు. తెలుగుని అడ్డుకున్న ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరు అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఒక రాజ్యాంగబద్ధ సంస్థ నిర్ణయాలని ప్రభావితం చేయగలిగారు అంటే వారు ఏ హోదాలో ఉండి ఉంటారు? ఇక్కడే ఇంగ్లీష్ మీడియానికి ఫేవరిజం స్టార్ట్ అయిందనే అనుమానం అభ్యర్థులలో మొదలైంది. తెలుగు పేపర్ని అడ్డుకున్న ఆ వ్యక్తి ఎవరో ముందు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రంలో సబ్ ఇన్స్పెక్టర్ మొదలుకొని అనేక పరీక్షలలో ఇంగ్లీష్తో పాటు తెలుగుని తప్పనిసరిగా అర్హత పరీక్షగా చేర్చారు. యూపీఎస్సిలో కూడా మాతృభాష అర్హత పరీక్ష ఉంటుంది. మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా గ్రూప్ 1లో తెలుగు అర్హత పరీక్షగా ఉంది. తమిళనాడు వంటి రాష్ట్రాలలో మాతృభాషలో పరీక్షలు రాసిన వారికి ప్రత్యేక గ్రేస్ మార్కులు కేటాయించి అక్కడి ప్రభుత్వాలు తమ మాతృభాష పట్ల దానిని పరిరక్షణ పట్ల చర్యలు తీసుకుంటున్నాయి. ఇక తమిళనాడులో అయితే మరి మాతృభాషలో రాసిన వారికి ప్రత్యేకంగా గ్రేస్ మార్కులు కూడా ఇచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది, ఆ తెలుగు భాష వారి యొక్క మాతృభాష పరిరక్షణ కొరకు.
మరి మన టీజీపీఎస్సిలో ఎందుకు తెలుగు భాషని ప్రమోట్ చేయట్లేదు? దీనిని మాతృభాష పట్ల వివక్షతగా, లెక్కలేనితనంగా అభ్యర్థులు భావించవచ్చా? పరిపాలనలో పారదర్శకత, జవాబుదారీతనంతో పాటు అట్టడుగు వర్గాల ప్రజల సమస్యలను అర్థం చేసుకొని వాటిని వేగంగా పరిష్కారం చేయడానికి ఆయా రాష్ట్రాలకు కేటాయించిన ఐఏఎస్ అధికారులకు సైతం అక్కడి మాతృభాష పైన అవగాహన తప్పనిసరి అని భావించి వారు విధులలో చేరిన 2 సంవత్సరాలలో అక్కడి స్థానిక భాష అర్హత పరీక్షగా పాస్ అవ్వడం తప్పనిసరి చేసింది. మరి ఇంతటి ప్రాధాన్యత కలిగిన మాతృభాషని టీజీపీఎస్సీ శీతకన్నుతో చూడాల్సిన అవసరం ఏమొచ్చింది? తెలుగుని అర్హత పరీక్షగా పెట్టడం వల్ల వారికి వచ్చేటువంటి తెలుగుని క్వాలిఫైయింగ్ పేపర్గా పెడితే మరి టీజీపీఎస్సీకి వచ్చిన నష్టం ఏంటని అడుగుతా ఉన్నాడు. అనేక వేల మంది అభ్యర్థుల అభ్యర్థనలను పక్కన పెట్టి తెలుగుని అర్హత పరీక్షగా చేర్చకపోవడం వెనుక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో తెలంగాణ సమాజం గుర్తించాలి. ఈ చివరికి ఇటీవల తెలంగాణ జ్యుడిషియల్ సర్వీస్లో జడ్జిల నియామకాలకు కూడా తెలుగు భాష అర్హత పరీక్షను తప్పనిసరి చేశారు. కోర్టు తీర్పులు కూడా ఇంగ్లీష్తో పాటు మాతృభాషలో వెలువరించాలని, వాటిని ప్రజలకు అందుబాటులో ఉంచాలని గౌరవ సుప్రీంకోర్టు పలు కేసులలో ప్రస్తావించి మాతృభాష పట్ల గౌరవాన్ని ప్రదర్శించింది. ఇటీవల సుప్రీంకోర్టు తాను ఇచ్చే తీర్పులని దేశంలో గుర్తించిన అన్ని భాషలలోకి అనువాదం చేసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని ఆదేశించింది. సంక్లిష్టమైన చట్టాలను, తీర్పులను సామాన్యుడు సైతం సరళంగా అర్థం చేసుకోగలిగితేనే ఒక సగటు పౌరుడికి సమాజం మీద అవగాహన ఏర్పడి సమాజంలో సమానత్వం ఏర్పాటుకు దారితీస్తుందని తన తీర్పు ద్వారా మాతృభాషల పట్ల అభిమానాన్ని చాటింది. మరి ఇంతటి ప్రాధాన్యత కలిగిన మాతృభాష పట్ల టీజీపీఎస్సీ చూపిన వివక్షతని తెలంగాణ సమాజం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనేది మేధావులు చర్చించాలి, ప్రశ్నించాలి. అస్తిత్వం కోల్పోయే ప్రమాదంలో ఉన్న తెలుగు భాషని అన్ని విద్యా, ఉద్యోగ, పరిపాలన వ్యవస్థలో తప్పనిసరి చేసే వరకు పోరాడి ప్రభుత్వాన్ని ఒప్పించాలి. మరి మేధావులు ఇలా సైలెన్స్గా ఉండడం సరికాదు. మరి తెలుగు భాషకు జరుగుతున్న అన్యాయం పట్ల పోరాటం చేయాల్సిన అవసరం ఉందని మరి ఇక్కడ ఈ ఆర్టికల్లో ఇవ్వడం జరిగింది. ఇక తెలంగాణ యువత ప్రధాన డిమాండ్స్: తెలంగాణలో నిర్వహించే అన్ని పోటీ పరీక్షలలో తెలుగు భాషని క్వాలిఫై పేపర్ చేయాలి. గ్రూప్ 1తో సహా అన్ని ఎగ్జామ్స్లో తెలుగు క్వాలిఫై పేపర్ పెట్టాలని అంటున్నాడు. అదేవిధంగా తెలుగులో పరీక్షలు రాసిన వారికి ప్రత్యేకంగా గ్రేస్ మార్కులు కేటాయించి తెలుగు భాషని ప్రోత్సహించాలి. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అన్ని విద్యా సంస్థలలో తెలుగు భాషని తప్పనిసరిగా బోధించాలి.
ప్రభుత్వ ఉత్తర్వులన్నింటినీ ఇంగ్లీష్తో పాటు తెలుగులోనూ వెలువరించాలి. అప్పుడే సామాన్యుడికి సైతం ప్రభుత్వ వ్యవస్థల మీద, పరిపాలన మీద అవగాహన ఏర్పడుతుంది. ఉన్నత విద్యను కూడా ఇంగ్లీష్తో పాటు తెలుగులో అందించాలి. దీనికోసం వివిధ యూనివర్సిటీల వీసీలు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లతో కమిటీ వేసి ఆయా యూనివర్సిటీలలో బోధించే అన్ని కోర్సులని తెలుగులో కూడా అందుబాటులోకి తీసుకురావాలి. తెలుగు భాష పరిరక్షణ కోసం ప్రభుత్వం ఒక ప్రత్యేకంగా ఒక అనువాద విభాగం ఏర్పాటు చేసి వివిధ భాషలలో వివిధ సబ్జెక్టుల మీద, వివిధ అంశాల మీద నిష్ణాతులు రాసిన అనేక అంశాలు తెలుగులోకి తర్జుమా చేసి అన్ని రకాల సమాచారం తెలుగు ప్రజలకు తెలుగు భాషలో అందుబాటులో ఉంచేలా చొరవ తీసుకోవాలి. ఇక్కడ నోట్ అని ఒక అంశం ఇచ్చిండు. ఇటీవల దేశ ప్రధాని మోదీ గారు కూడా మాతృభాషల ప్రాముఖ్యతను గుర్తించి కేవలం ఇంగ్లీష్కే పరిమితమైనటువంటి ఇంజనీరింగ్ కోర్సెస్ని మాతృభాషలో బోధిస్తే మన విద్యార్థులకు అది మరింత సులభంగా అర్థమయ్యి దానిలో అనేక నూతన అంశాలను, నూతన ఆవిష్కరణలు కూడా రెట్టింపు అయ్యి దేశ సాంకేతిక రంగంలో మరింత ముందుకు నడిపిస్తాయని వ్యాఖ్యానించారంటే, ఏదైనా అంశాన్ని మాతృభాషలో అర్థం చేసుకున్నంత లోతుగా ఇతర భాషల్లో అర్థం చేసుకోలేరు అని చెప్పకనే చెప్పారు. కాబట్టి పరాయి భాషల మీద అవగాహన ఉండాలి, కానీ మాతృభాషలో ప్రావీణ్యం ఉండాలి అని ప్రధాని గారి మాటల యొక్క సారాంశం. కాబట్టి తెలుగు కోసం, దాని పరిరక్షణ కోసం ఉద్యమించే ప్రతి ఒక్కరూ పైన పేర్కొన్న మన డిమాండ్లను అమలు చేసే వరకు, ప్రభుత్వాన్ని ఒప్పించే వరకు, చివరి వరకు విశ్రమించకూడదు. విద్యార్థులు, ఉద్యోగార్థులు, భాషా పండితులు, భాషాభిమానులు, విద్యార్థి సంఘాలు, పౌర సంఘాలు, మీడియా, మేధావి వర్గం అందరూ ఒక్కటిగా మారి అందరికీ అందరూ సహకరించుకుంటూ తెలుగు భాషని అన్ని స్థాయిలలో అమలు చేసేలా దానికి తగిన ఉత్తర్వులు ప్రభుత్వం విడుదల చేసే వరకు ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే తెలుగు భాష యొక్క అస్తిత్వం కాపాడబడుతుందని చాలా చక్కగా ఇవ్వడం జరిగింది ఈ ఆర్టికల్. ఇట్లు తెలుగు భాషాభిమానులని. మరి తెలుగుకు మా తెలుగు రాష్ట్రంలో ఎంత అన్యాయం జరుగుతుందో చాలా చక్కగా వివరించే ప్రయత్నం చేయడం జరిగింది ఇక్కడ. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.